Audio Jungle. Audio Jungle.
మాటల్లో స్పష్టంగా బయటపడ్డది. ఆయన చెప్తున్నాడు, మేము అడిగినాం, స్ట్రైట్గా అడిగినాం, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నారు కదా స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ మీటింగ్లో రుణమాఫీ, మరి నలభై తొమ్మిది వేల ఐదు వందలు నలభై వేలు ఎట్లయింది ముఖ్యమంత్రి గారు? నువ్వే చెప్పినావు నలభై వేల కోట్ల రూపాయలు ఏముందయ్యా, ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే చేసేస్తారు రుణమాఫీ అన్నావు, ఎందుకు చేయలేదని అడిగినాం. సమాధానం లేదు. నలభై తొమ్మిది వేల ఐదు వందలు నలభై వేలు ఎట్లయింది? నలభై వేలు మళ్ళీ క్యాబినెట్ కాడికి వచ్చే వరకు ముప్పై ఒకటి ఎట్లయింది? ముప్పై ఒక్క వేల కోట్లు మళ్ళీ శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టే టైంకు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయింది? ఇవాళ ఆఖరికి ఇరవై వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని సిగ్గు లేకుండా వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తున్నావు, సిగ్గు లేదా అని అడిగినాం. దానికి కూడా కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏంటంటే, గతంలో ఇది ఉండే, అల్లం ఉండే, బెల్లం ఉండే, అది ఇది అనేదో తిమ్మిని బమ్మిని చేసి, బమ్మిని తిమ్మిని చేసి, మసిపూసి మారేడుకాయ చేసి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న రైతులందరికీ మాత్రం స్పష్టంగా అర్థమైంది ఈ ముఖ్యమంత్రి యొక్క డొల్ల నీతి, డొల్ల మాటలు, రైతు రుణమాఫీ విషయంలో వీళ్ళు చెప్పిన చేసిన ప్రచారం అంతా కూడా ఉత్తదే అని చెప్పి ఇలా వాళ్ళ ఎమ్మెల్యేలే తేల్చేశారు. పాపం వాళ్ళ ఎమ్మెల్యేలకి ఏదో ట్రైనింగ్ ఇచ్చారట మొన్న రెండు రోజులు. పాపం అబద్ధాలు చెప్పే ట్రైనింగ్ మాత్రం చక్కగా ఇచ్చినట్లేదు. అందుకే ఒక ఎమ్మెల్యే లేచేమో మా దగ్గర డెబ్బై పర్సెంట్ అయిపోయింది అన్నాడు, ఇంకొక ఎమ్మెల్యేనేమో డెబ్బై పర్సెంట్ కాకపోతే నేను అర్జెంటుగా రాజీనామా చేస్తాను ఎగురుతున్నాడు. వాస్తవం ఏంటంటే ముఖ్యమంత్రి ఏమో వంద శాతం అంటున్నాడు, ఎమ్మెల్యేలు పాపం సగమే నిజం చెప్తున్నారు, డెబ్బై శాతం అని చెప్తున్నారు. కానీ ఏ గ్రామంలో కూడా ఈరోజు వాస్తవం ఏంది అంటే ఇరవై ఐదు ముప్పై శాతానికి మించి ఎక్కడ రుణమాఫీ జరగలేదు. ఇది వాస్తవం. అందుకే నేను సవాల్ చేసిన, నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లె పోదామా, నీ సొంత నియోజకవర్గం కొడంగల్ పోదామా, రుణమాఫీ కాలేదు, ఇది అక్షర సత్యం. ఎస్ఎల్బిసిలో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అని అక్కడ చెప్పి, ఇవాళ ఇరవై వేల కోట్లు అని చెప్పి బయట చెప్పి డిపాజిట్ చేసింది మాత్రం ఇప్పటికీ పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లో పడలేదు. ఇది వాస్తవం అని మేము ఇవాళ శాసనసభ వేదికగా రుజువు చేయగలిగినాం. దాంతో ముఖ్యమంత్రి తట్టుకోలేకపోయింది.
Audio Jungle. Audio Jungle.